సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు ఆదివారం amavasya, అలానే సూర్యగ్రహణం కూడా. ఈ రోజున vrushaba రాశివారు కేవలం ఇది ఒక్కటి తింటే చాలు, కూటికి లేనివారు కూడా కోటీశ్వరులుగా మారిపోతారు. అలానే ధనం అనేది దోసుకు వస్తుంది. ముఖ్యంగా vrushaba రాశి వారు ఎక్కడ ఉన్నా సరే తప్పకుండా ఈ వీడియోని చూడండి. ఈ వీడియోని చివరి వరకు
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
చూసి నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే గనక vrushaba రాశి వారికి సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు ఆదివారం రోజున ఎలాంటి గోచార ఫలితాలు రానున్నాయి, ఈ vrushaba రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏమిటి, అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి మంచి యోగాలు అనేవి ఎందుకు కలగబోతూ ఉన్నాయి, ఎలాంటి గ్రహాలు వీరికి అనుకూలించబోతూ ఉన్నాయి, vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి amavasya, సూర్యగ్రహణం అలానే ఆదివారం నుండి వీరి యొక్క తలరాత ఎలా మారబోతూ ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఆదివారం amavasya సూర్యగ్రహణం చాలా అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు. సహజంగానే amavasya అంటే మనం చాలా పవిత్రంగా భావిస్తూ ఉంటాము. అలాంటిది amavasya సూర్యగ్రహణం ఆదివారంతో కలిసి వస్తుంది. ఆదివారానికి కూడా మన హిందూ ధర్మాల ప్రకారం చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం అనేది ఉంది. ఆదివారం అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఈ ఆదివారం అనేది చాలా శక్తివంతమైనటువంటి రోజు. ఆదివారం రోజున మనం నార్మల్గానే ఏదైనా దృష్టిని తీస్తే ఆ దృష్టి పక్కా అంటే హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోతుంది అని మన నమ్మకం. ఇది మనకు ఇప్పుడు వస్తున్నటువంటి ఆచారం కాదు, పూర్వకాలం నుండి కూడా వస్తున్నటువంటి ఆచారం. అలాంటిది ఈ యొక్క ఆదివారంతో కలిసి వచ్చినటువంటి amavasya రోజున సూర్యగ్రహణం కూడా కలిసి రానుంది. అయితే మరి ఈ సూర్యగ్రహణం అనేది మన భారతదేశంలో కనిపిస్తుందా కనిపించదా అంటే గనక మన భారతదేశంలో ఈ సూర్యగ్రహణం కనిపించదు. అందువల్ల దీనికి పట్టు విడుపు నియమాలు, పాక్షిక కాలం వంటివి. ఇక ఈ amavasya నుండి అయితే ఖచ్చితంగా కూడా వీరి దశ అనేది మారుతుంది అని చెప్పుకోవచ్చు. అలానే వీరి జీవితంలో నుండి చాలా రకాల సమస్యలు, ఇదివరకు ఎదుర్కొన్న సమస్యలు, ఎదుర్కోబోయేటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే వీరికి జాతకరీత్యా కూడా ఈ రాశి వారికి ఈ యొక్క amavasya నుండి విపరీతమైన అదృష్టం అయితే ఖచ్చితంగా కూడా వీరికి రాబోతూ ఉంది. ఈ అదృష్టం కారణంగా వీరికి జాతకంలో ఉండే అనేక రకాల సమస్యలు, అనేక రకాల కష్టాలు కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపారంలో కూడా అభివృద్ధి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వ్యాపార అభివృద్ధి అనేది ఖచ్చితంగా కూడా vrushaba రాశి వారికి ఉంటుంది. అలానే ఇదివరకు భాగస్వామితో మీరు చిన్న చిన్న సమస్యలు అంటే ఇంట్లో చిన్న చిన్న చికాకులు, గొడవలు, ఆర్థికంగా మీరు ఎదుగుదల లేకపోవటం వల్ల ఆ యొక్క కోపాన్ని, ఫ్రస్ట్రేషన్ని మీ ఇంట్లో మీ యొక్క భాగస్వామి పైన చూపించటం, ఇలాంటివి చిరాకు పడటం, పిల్లలపైన అరవటం, పిల్లలు కూడా మొండిగా ప్రవర్తించటం, పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, ఇలా అనేక రకాలైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. అలా ప్రతి సమస్య నుండి బయటపడతారు. మెల్లి మెల్లిగా ధనవంతులుగా ఎదుగుతారు. మీకు ఏది అని అంటే మీరు ఏది చేయాలి అనుకుంటున్నారో అది ఖచ్చితంగా చేసి తీరుతారు. మీకు వ్యాపార పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఉద్యోగ పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. వృత్తి యందు, వ్యాపారం యందు, ఉద్యోగం యందు మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటాయి. మీ చుట్టూ ఉండేటటువంటి చెడు ప్రభావాలు కూడా తొలగిపోతాయి. మీకు ఏదైనా సరే పాజిటివ్గానే ఉంటుంది. పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి ఇప్పటి నుండి రావటం అయితే జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అలానే మీకు కావలసినంత ధనం ఏదో ఒక రూపంగా వచ్చి పడుతూనే ఉంటుంది. అయితే ఇలా మీకు వ్యాపార పరంగా కలిసి వచ్చి మీరు అంటే ఇది వరకు పెండింగ్లో పడి ఉన్నటువంటి పనులు కూడా ఖచ్చితంగా కంప్లీట్ అయిపోతాయి. పెండింగ్లో ఏవైతే పనులు ఉన్నాయో అలా పెండింగ్లో పడిన పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోవటం జరుగుతుంది. అలా vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా అంటే చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో అనుకోకుండా ఎదురైనటువంటి కొన్ని రకాల సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా కూడా తొలగిపోతాయి. కానీ మీకు పితృదేవతల అనుగ్రహం చాలా అవసరం. పితృదేవతల యొక్క అనుగ్రహం అనేది ఉంటే ఖచ్చితంగా కూడా మీరు అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. మరి పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే ఖచ్చితంగా పితృదేవతలను ఈ యొక్క amavasya రోజున పూజించాలి. పితృదేవతలను ఈ amavasya రోజున పూజిస్తే ఇలా పితృదేవతల అనుగ్రహం అనేది కలిగి ఖచ్చితంగా మీరు ధనవంతులుగా ఎదుగుతారు అని చెప్పుకోవచ్చు. అలానే మీ ఇంట్లో ధనం కూడా నిలకడగా ఉంటుంది. vrushaba రాశి వారు ఈ రోజున దాన ధర్మాలు చేయటం వల్ల చాలా ఉత్తమమైనటువంటి ఫలితాన్ని పొందుతారు అని చెప్పుకోవచ్చు. ఈ amavasya రోజున మూగ జీవులకి ఏవైనా ఆహారం దానంగా పెట్టటం కానీ, మూగజీవులకి ఆహారాన్ని పెట్టటం కానీ, అంటే కుక్క, కాకి ఇలాంటి వాటికి ఏమైనా సరే ఆహారం పెట్టాలి. ఇలా ఆహార పదార్థాలను పెట్టడం వల్ల లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం అయితే లభిస్తుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో మన కష్టాలు, మన సమస్యలు, మన దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారం అనేది అభివృద్ధి చెందుతుంది. వ్యాపార అభివృద్ధి కాకుండా వృత్తిపరంగా చూసుకున్నా, ఉద్యోగ పరంగా చూసుకున్నా ఇక అన్ని విధాలుగా కూడా చాలా అంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇలా మీ చుట్టూ ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు పూర్తిగా కూడా తొలగిపోతాయి. మీకు ఉన్నటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోయి మీ జీవితంలో అంచెలంచెలుగా ఎదుగుదల అనేది కనిపిస్తుంది. vrushaba రాశి వారికి ఖచ్చితంగా కూడా ఈ యొక్క అద్భుతమైనటువంటి రోజు నుండి వీరి జాతకం అనేది పూర్తిగా మారుతుంది. వీరి జాతకంలో ఉండే అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే వీరికి ఇదివరకు ఉద్యోగపరంగా సమస్యలు ఉండి ఉద్యోగం రాలేదు అని బాధపడటం కానీ, ఉద్యోగంలో ఆటంకాలు ఉండటం కానీ ఇలాంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి వీరికి వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా కలిసి వస్తుంది. అలానే అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. అత్యంత గొప్ప స్థాయికి వెళతారని కూడా చెప్పుకోవచ్చు. మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఏర్పడుతుంది. సమాజంలో కూడా మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం అనేది ఏర్పడుతుంది. అలానే మీకు ఉండే ప్రతి సమస్య తొలగిపోతుంది. మీ జీవితం అనేది చాలా అంటే చాలా అద్భుతంగా మారిపోతుంది. ఈ యొక్క amavasya అనేది వీరి జీవితంలోని కొత్త వెలుగుని తీసుకువస్తుంది అని గుర్తుపెట్టుకోవాలి. vrushaba రాశి వారికి ఖచ్చితంగా ఈ amavasya నుండి చాలా అంటే చాలా అనుకూలమైనటువంటి ప్రభావాలు అయితే ఉంటాయి. vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రతికూల ప్రభావాల నుండి కూడా బయటికి వస్తారు. ఇక ఈ vrushaba రాశి వారికి జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి ఖచ్చితంగా కూడా మంచి లాభాలు అనేవి ఉంటాయని గుర్తుపెట్టుకోండి. లాభదాయకమైనటువంటి జీవితాన్ని కూడా వీరు గడుపుతారు. ఇక వీరికి వ్యాపారంలో కూడా అభివృద్ధి చాలా ఎక్కువగా ఉంటుంది. అంచెలంచెలుగా వీరు ఎదుగుతూనే ఉంటారు అని చెప్పుకోవచ్చు. అలానే వీరి యొక్క జాతకం నుండి ఏవైతే చెడు ప్రభావాలు ఉన్నాయో అవన్నీ తొలగిపోయి వీరు అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయిగా ఎదుగుతారు అని చెప్పుకోవచ్చు. ఇక vrushaba రాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉంటాయి ఏంటి అనేటటువంటి అంశాలను తెలుసుకున్నారు. ముఖ్యంగా ఈ amavasya నుండి అయితే వీరి జాతకం పూర్తిగా మారిపోబోతూ ఉంది. వీరు ఖచ్చితంగా కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులను పొందుతారు. ప్రతికూల ప్రభావాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ప్రభావాలు అనేవి వస్తాయని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉంటాయి,
ఏంటి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా తెలుసుకున్నారు. ఇక వీరు అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి ఖచ్చితంగా ఎదుగుతారు. వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపుని పొందుతారు. ఇక ఈ amavasya అలానే సూర్యగ్రహణం ఆదివారం రోజున వీరు దృష్టిని తొల దృష్టిని తీసుకోవాలి. ముఖ్యంగా ఈ రోజున పెరుగుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి ఆ పెరుగుని మళ్ళీ వీరు తిన్నట్లు అయితే గనక ఖచ్చితంగా మీకు అనేక రకాల దోషాలు తొలగిపోయి మీరు ఎదుగుతూ ఉంటారు. మీ యొక్క సంపద పెరుగుతూ ఉంటుంది. కాబట్టి తెలుసుకున్నారు కదా vrushaba రాశి వారికి సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు ఆదివారం amavasya రోజున ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.